సంగారెడ్డి జిల్లాలోని కస్తూర్బా పాఠశాలలు సంక్షేమ వసతి గృహాలు సంక్షేమ గురుకుల పాఠశాలలు మోడల్ పాఠశాలలు మండల ప్రత్యేక అధికారులు ఆయా సంక్షేమ శాఖల ఉన్నతాధికారులు ఆర్సీఓలు నిరంతరం తనిఖీలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ క్రాంతివల్లూర్ అన్నారు శుక్రవారం కలెక్టరేట్లో ఆయా శాఖల అధికారులు గురుకులాల కేజీబీవీల ప్రత్యేక అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు జిల్లాలోని అన్ని మండలాల ప్రత్యేక అధికారులు ఆయా మండలాల పరిధి సంక్షేమ వసతి గృహాలు సంక్షేమ గురుకుల పాఠశాలలను లను మోడల్ పాఠశాలలను ప్రతి వారం తనిఖీలు నిర్వహించాలన్నారు ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్ మాధురి జెడ్పీ సీఈఓ జానకిరెడ్డి జిల్లా ఉన్నత అధికారులు ఎస్సీ ఎస్టీ బీసీ వసతి గృహాల అధికారులు పాల్గొన్నారు అటువంటివి ఏమైనా ఉంటే రిపేర్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకొని ఫ్లోరింగ్ టైల్స్ అంతా కూడా నీట్ గా ఏర్పాటు చేసుకొని ఉండాలి కిచెన్ కొన్నిసార్లు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు క్లీనింగ్ సరిగా చేయడం లేదు ఎస్పెషల్లీ కుక్స్ జెంట్స్ కింద లేదు దాని వల్ల ఎక్కువ ఈగలు వస్తాయి ఎప్పటికప్పుడు ఫ్లోర్ అండ్ అరుగులు ఇవన్నీ క్లీన్ చేసుకోకపోతే మాత్రం ఎక్కువ ఈగలు వస్తాయి సో అవి రెగ్యులర్ క్లీనింగ్ చేసే విధంగా కూడా చూడాలి దీనికి సంబంధించి క్యాటరింగ్ ఏజెన్సీస్ ఉన్నారు ప్రతి హాస్టల్లో కూడా క్యాటరింగ్ ఏజెన్సీస్ లో ఎంత మంది మనుషులు ఉండాలి ఇప్పుడు గురుకులాస్ లో అంత నామ్స్ ఏమున్నాయంటే ఫోర్ హండ్రెడ్ మంది స్టూడెంట్స్ ఉంటే ఫోర్ మెంబర్స్ కంపల్సరీ అంటే హండ్రెడ్ కి ఒకరు కంపల్సరీ ఉండే విధంగా నామ్స్ ఉన్నాయని చెప్పారు హండ్రెడ్ ఆర్ ఎయిటీ స్టూడెంట్స్ కి వన్ హెల్పర్ ఆర్ కుక్ కంపల్సరీ ఉండాలి నామ్స్ ఏమైనా ఉన్నాయా అక్కడ ఉన్న ఫెసిలిటీస్ సంబంధించి కిచెన్ డైనింగ్ హాల్ స్టోర్ ఈ మూడు ఏ విధంగా అక్కడ ఉన్న ప్రిన్సిపల్ నిర్వహిస్తున్నారు అంటే స్టోర్ అన్నది నీట్గా ఉందా లేదా క్లీన్గా ఉందా లేదా ఏమైనా ఎలకలు ఉన్నాయా ఏమన్నా పురుగులు ఉన్నాయా ఇటువంటివి ఏమైనా పంపిస్తున్నాయా స్టోర్లో ముఖ్యంగా రైస్ స్టోరేజ్ రైస్ స్టోరేజ్కి క్లియర్గా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము రైస్ స్టోరేజ్ ఎక్కువ చేసినా కూడా ఒక రైస్ ప్లాట్ఫామ్ మీద చేయాలి ఫీట్ అన్న ఇంకా కొన్ని కొన్ని చోట్ల స్టూల్స్ వేసి దాని మీద రైస్ బ్యాగ్స్ పెట్టడం చూసాము అండ్ గోడ కూడా ఆనించకూడదు గోడ కూడా వన్ ఫీట్ డిస్టెన్స్ మినిమం మెయింటైన్ చేయాలి సో వన్ ఫీట్ ఫ్రమ్ వాల్ వన్ ఫీట్ ఫ్రమ్ ఫ్లోర్ అండ్ రైస్ బ్యాగ్స్ పెట్టే ముందు బోనస్ అంచులు టార్కోలి కవర్స్ కూడా వేయాల్సి ఉంటుంది కొన్ని చోట్ల వేపాకులు కూడా వేయడం నేను గమనించాను దట్ ఈస్ ఆల్సో ఓకే బట్ ఈ జాగ్రత్తలు తీసుకోవాలి ఉన్న రూమ్ డ్యాంప్ గా లేకుండా కూడా స్టోర్ రూమ్ ఏదో ఏదైతే చూస్ చేస్తున్నారో ఆ రూమ్ లో డాంప్నెస్ లేకుండా కూడా చూసుకోవాలి సో ఇవన్నీ జాగ్రత్తలు డ్రై స్టోరేజ్ లో ఏర్పాటు చేసుకోవాలి తర్వాత అదర్ డ్రై ఐటమ్ స్టోరేజ్ ఉంటాయి సో డ్రై ఐటమ్ స్టోరేజ్ కూడా వీలైనంత వరకు ఏదైనా కంటైనర్స్ లో పెట్టాలి మనకు ఇట్లా హండ్రెడ్ కేజీ కంటైనర్స్ దొరుకుతుంది టైప్ దొరుకుతుంటే అటువంటి కంటైనర్స్ లో డ్రై ఐటమ్స్ కూడా స్టోర్ చేసుకోవాలి తర్వాత వెజిటబుల్ స్టోరేజ్ కూడా చాలా ఇంపార్టెంట్ వెజిటబుల్ స్టోరేజ్ కూడా ఒక కింద బోనస్ అసలు వేసి స్టోర్ చేయాలి కంపల్సరీ వెజిటబుల్స్ మీద ఒక క్లాత్ అనేది పరచాల్సి క్లాత్ లాంటిది పరచడం ఎక్కువ ఈగల్ వచ్చే అవకాశం ఉంటుంది சோ அந்த க்ளாத் வெஜிடபுள்ஸ் மீத எப்படி ஒரு